KCR ఈరోజు సభకు రాకపోవడము, ప్రజల్లోకి రాకపోవడము, క్రియాశీలక రాజకీయాల్లో ఉండకపోవడం అనేది ఒక చర్చ అయితే, తన సొంత కూతురు ఈరోజు ఒక లేఖ రాయాల్సిన స్థితి, సొంత కూతురు తండ్రిని కనవలేని స్థితి ఉన్నది. ఇక ప్రజల పరిస్థితి ఏంది ఎట్లుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అదే హరీష్ రావు అయితే పిలుచుకొని మాట్లాడిండు, అదే కేటీఆర్ అయితే ఎప్పుడైనా పోయి కలవగలవాడు. కానీ కలిసినా తను మాట్లాడలేని స్థితి, తను చెప్పాల్సిన స్థితి చెప్పలేకపోవడం అనేది అలా కవిత గారి విషయంలో కనబడుతుంది. కాబట్టి ఒక రకంగా తను రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోతున్న క్రమంలోనే ఈ లేఖ రాయడము, లేఖ రాసిన విషయాన్ని ఎవరు లీక్ చేసిండ్రో కూడా చెప్పలేని స్థితిలో ఎవరో ఇప్పుడు కవిత గారే చెప్పాలి. ఎవరు ఆ దయ్యాలు, వారి అయ్య చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరో చెప్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ కథ సశేషంగా ఉంచకుండా కథ ముగిస్తే వాళ్ళ కథ ముగియకుంటుంటే తప్పితే ఈ కథను కొనసాగించడం అనేది ఆ బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేసుకోవడానికి ఎత్తుగడ రాజకీయాలు అనుకోవాల్సిందే తప్పితే దీంట్లో కొత్త గేమ్ ఉండదు. ఇది టీ కప్లో తుఫానా, టీ పార్టీలో తుఫానా, టీ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత వచ్చిన తుఫానా, ఏదున్నా ఈ మూడు ముక్కలాటకు తెరపడేది ఎప్పుడనేది తెలంగాణ ప్రజలకు అవసరం లేకపోయినా కూడా అనవసరమైన రాజకీయ రాద్ధాంతం ఇక్కడ జరుగుతుందని నేను చెప్పక తప్పదు.